మనకు ముఖ్య అతిథిగా ఎంపీడీఓ గారు, సెక్రటరీ గారు, అంతా స్టాఫ్ అంతా కూడా హాజరయ్యారు. మనం ఈ సమస్యలన్నింటినీ చర్చించుకోవడానికి ముఖ్యంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు జరుగుతూ ఉంది. అంతకంటే ముఖ్యంగా మన రెడ్డన్న సారు, ఇక్కడ ఎవరైనా పిల్లలు లేదా చదువుకున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారు ఈ గ్రామంలో అంటే, అందరికీ ఆద్యుడు ఎవరైనా ఉంటే అది ఒక రెడ్డన్న సార్. మాతో సహా ఈ స్కూల్లో నేను చదివాను. సారు మాకింతవరకు దైవంలాగా మా గురువు మా ముందు ఉండడం మాకెంతో సంతోషం. మేము సర్పంచ్ అయిన తర్వాత, లేదు నా భార్య సర్పంచ్ అయిన తర్వాత ఈ స్కూల్ నేనే కట్టించాను, ఆ బిల్డింగ్ కూడా మేము కట్టించాము. అభివృద్ధికి ప్రయారిటీ ఇచ్చి మేము ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా లోకేష్ గారు ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు, ఆయన ఉన్నత ప్రమాణాలు పాటిస్తూ మీ అందరికీ స్కూల్ పిల్లలకి కిట్లతో సహా, మీకు ఇచ్చే యూనిఫారంతో సహా, మీరు మధ్యాహ్నం తినే మధ్యాహ్న భోజనంలో సన్న బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో చదువును ఒక ఆయుధముగా మలిచి, ఒక శక్తిగా మలిచి పేద కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలకి బ్రహ్మాండంగా విద్య నేర్పించి విద్యా ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వ స్కూళ్లను అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. మీ అందరూ కూడా ఇప్పుడు అమ్మఒడి వేశారు, తల్లికి వందనం పేరుతో. గతంలో అమ్మఒడి ఇస్తున్నారు, తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ 13,000 రూపాయలు లెక్కనిస్తున్నారు. మా ఊర్లో అయితే ఒకరికి నలుగురు ఉంటే నలుగురికి కూడా పడింది. ఎవరైనా పడని వాళ్ళు ఉంటే, ఏదైనా సాంకేతిక కారణాలతో ఆపుంటే అవి రేపు వేస్తున్నారు అకౌంట్లో, మిగిలిపోయిన వాళ్ళందరికీ రేపు అకౌంట్లో వేస్తున్నారు. ఆ తర్వాత కూడా ఏమైనా టెక్నికల్ సమస్యల నుండి ఆగిపోతే వాటిని మేము టేకప్ చేసి ప్రతి కుటుంబానికి వచ్చే విధంగా మేము కృషి చేస్తాం. అంతేకాదు, ఇప్పుడు ఈ తల్లికి వందనం వచ్చిన తర్వాత చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ ప్రభుత్వ స్కూల్లో మానేసి కాన్వెంట్కి పంపించేస్తున్నారు. మాకైతే ఆచార్లపల్లిలో స్కూల్ మూతపడే పరిస్థితి వచ్చింది. గతంలో ఈ స్కూల్కి వచ్చేవాళ్ళు ఈ అమ్మఒడి డబ్బులు వచ్చేళ్ళకి, డబ్బులు ఎక్కువ వచ్చేళ్ళకు ఏం చేస్తున్నారంటే కాన్వెంట్కి పంపిద్దాము, ఆడ బాగుంటున్నారు, కాన్వెంట్కి పంపిస్తున్నారు. దయచేసి మీ అందరికీ చెప్తున్నా, ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ప్రభుత్వ స్కూళ్ళు ఉంటున్నాయి. వాటికన్నా మిన్నగా ఇక్కడ విద్య అందిస్తారు. అందరూ ఆలోచించండి తల్లిదండ్రులు, ఇక్కడ మన ప్రభుత్వ స్కూల్లో చదివినటువంటి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా ఇస్తాయి. మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ఎవరైతే ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటారో వాళ్ళకి రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని చెప్పి మేము చెప్తున్నాం. అలా కాకపోతే ఈ ప్రభుత్వ స్కూళ్ళన్నీ కూడా ఈ అమ్మఒడి మన తల్లికి వందనం వేసే డబ్బులతో ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు. ఈ స్కూళ్ళు వెలవెలబోతున్నాయి. ఆ విధంగా జరగకూడదంటే మన ఎవరైతే ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటారో వాళ్ళకి 5% రిజర్వేషన్ కల్పిస్తే ఖచ్చితంగా మన స్కూళ్ళన్నీ కూడా డెవలప్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయాన్ని ఆలోచన చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు.